ఉంది ఉంది వాళ్ళకి వాళ్ళు రాని ముందరికి ఇట్లా.
సార్ కరెంట్ పోయింది సార్. కరెంట్ పోయింది, కరెంట్ పోయింది. యూపీఎస్.
సరే సరే.
యూపీఎస్.
శ్రీ ప్రజాబంధు అయినటువంటి సీతారామయ్య గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక ఆహ్వానము, నమస్కారం. తర్వాత చాలా దూరం నుంచి వచ్చిన ఆయన యొక్క దీని ప్రోద్బలం వల్ల అని చెప్పొచ్చు, లేకపోతే మోటివేషన్ వల్ల అని చెప్పొచ్చు, కరెక్ట్ వర్డ్ నాకు తెలియడం లేదు. వారి వల్ల అక్కిశెట్టి ఫ్యామిలీ మదనపల్లి వారు ఎంతో అభిమానంతో, ఎంతో ఆత్మీయతతో ఇచ్చినటువంటి పిల్లల కోసం చేసినటువంటి జారుడు బండను మేము హృదయపూర్వకంగా మేము స్వీకరిస్తున్నాము. వారి కుటుంబ సభ్యులు దయచేసి దీన్ని ప్రారంభోత్సవం చేయాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాము.
ఇవంతా బంగారు వజ్రాలు అయిపోయింది.
అలాగే త్రివేణి ఏజెన్సీ క్లబ్ కూడా.
వీళ్ళకంతా ల్యాండ్కి అంత వాల్యూ లేదు. అటువైపు కన్నా ప్రజా
సన్న బిల్డింగ్ పోయింది. సన్న
కట్టించింటాడు జాగా ఉంది కదా.
బిల్డింగ్ పోయింది.
అంటే మీకోసం కట్టినాడా లేకపోతే ఉండేదాన్ని మీరు?
మాకే చెప్పినాడు అంటే ఆయన కళ్యాణ మండపం నా రూమ్ లేదు కట్టించి టూ ఇన్ వన్గా రెడీ చేసినాడు. మా కోసము ఎక్స్ట్రా నాలుగు లెట్రిన్ బాత్రూమ్ కట్టించినాడు, మంచి రెడీ చేసినాడు.
ఇక్కడ ఇక్కడ కళ్యాణ మండపం
ఏం బైపాస్ పక్కలోనే కదా.
అంతేలే.
త్వరగా రండి మేడం, అందరు కనిపిస్తున్నారు. అందరు రండి మేడం, అందరు రండి.
పేరెంట్స్ చూడడం లేదు.
కట్ చేయండి.
మరి మీరు వచ్చింది మేడం, ఎట్లా వచ్చేయండి మేడం, నిలబడండి. ఒక ఫోటో కోసం మేడం వాళ్ళతో సార్.
సురేంద్ర వెళ్ళండి.
యాక్చువల్గా అటువైపు నిల్చుకుంటే బాగా వస్తుంది అనుకుంటాను.
ఉందా వినోద్?
మీరు ఇట్లా వచ్చేసేయండి, ఇట్లా వచ్చేయండి.
ఇనాగ్రేషన్ జరుగుతుందని చెప్పేసి ఢిల్లీలో ఉంది, వాళ్ళు మాకు గుర్తిస్తున్నారు. రెండు వేల ఐదులో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది మాకు. కాబట్టి మాకు ప్రభుత్వ ఆల్మోస్ట్ ఆల్ ప్రభుత్వ సంస్థగా మేము కంటిన్యూ అవుతున్నాము. ఆ తర్వాత అలాంటి వారికి సేవ చేయాలని చెప్పి మాకు ఉద్దేశం కలిగింది. దాని తగినట్టు మేము మా ఏమిటటువంటి ఈ కోసము వాళ్ళ ట్రైనింగ్ గురించి హైదరాబాద్లోను బెంగళూరులోను ట్రైనింగ్ వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. మామూలు టీచర్లు వీళ్ళతో కాదు కాబట్టి ఆ విధంగా మేము ఇంకొకటి ఏమంటే ఎనిమిది మంది పిల్లలకు ఒక టీచర్ పెట్టుకున్నాం అనమాట. ప్రభుత్వం చెప్పినటువంటి అదే ఆర్డర్ అనమాట. కాబట్టి ఎనిమిది మంది టీచర్లకు మాకు దాదాపు ఎనిమిది మాకు పది మంది టీచర్, పదహారు మంది స్టాఫ్ యొక్క సహాయ సహకారాలతోనూ మరియు మీలాంటి శ్రేయోభిలాషుల యొక్క సహకారంతోనూ వారి యొక్క అభిమానము, వారి ప్రేమ, ఆత్మీయత, వారు వారి కుటుంబ సభ్యులు వారి యొక్క శ్రేయోభిలాషులు హృదయపూర్వకంగా కోరుకుంటూ నేను కొద్ది మాటలు చెప్పి మాకు చెప్పని చెప్పి కోరుకుంటున్నాను.
ఏ పిల్లోడికి ఏం కావాలనేది సార్ చాలా బాగా చూసుకుంటున్నారు ఈ స్కూల్ గురించి. సార్కి మా రిమార్క్స్ తరఫున నేను చాలా రుణపడి ఉంటాము. కానీ సార్ అడిగే దాంట్లో నేను నా కోసం అయితే నేను ఏది అడగలేదు. నోరు లేని బిడ్డలు తెలియక ఇంటీరియర్ ప్రాంతంలో ఉన్నారు. వీళ్ళకి ఏం అవసరమో ఏం కావాలో కూడా వీళ్ళకి తెలియని సిచ్యువేషన్ లో ఉన్నారు. కనుక్కొని నేను పిల్లలకి సేవ చేయడం జరిగింది. అందరినీ పిలుచుకొని దూరం వచ్చి మా కోసం మీరు జరిపిస్తున్నారంటే మీకు అందరికీ మేము రుణపడి ఉంటాము. Thank you, thank వాళ్ళందరికీ కూడా మీకు మేము రుణపడి ఉంటాం మేడం. Thank you. అలాగే ఇక్కడ డొనేషన్ చేసిన మేడం వాళ్ళు చేపలు వచ్చి అపర్ణ మేడం గారు, వాళ్ళ సార్ వచ్చి సతీష్ సార్ సతీష్ సార్ గారు, కేవీ కుప్పం అంట, వాళ్ళకి కూడా మేము రుణపడి ఉంటాము. బ్లాంకెట్స్ వచ్చి ఆ, గార్ల విజయ్ మేడం గారు, సుదర్శన్ సార్ గారంట మదనపల్లి, వారికి మేము రుణపడి ఉంటాము. రైస్ బ్యాగ్ వచ్చి ఉమ్, గణేష్ కాఫీ వర్కర్ మదనపల్లి అంట, వాళ్ళకి మేము రుణపడి ఉంటాము. హాట్ బాక్స్ అందరూ కలిసి తీయించినందుకు మీకు అందరికీ చాలా thanks madam. మా తరపున ఒక చిన్న గిఫ్ట్ పద్మజ మేడం గారికి, మళ్ళా వచ్చి మైథిలి మేడం గారికి. ఆ రోజు వచ్చి ఇంకో మేడం రాలేదా మేడం? ఇంకో
ఈరోజు మా యొక్క ప్రియతమ శ్రీ సీతారామయ్య గారికి మేము సన్మానం చేస్తున్నామంటే ధర్మానికి, తర్వాత ప్రేమకు, ఆత్మీయతకు మేము సన్మానం చేస్తున్నంత సంతోషం మాకు ఉంటుంది. కాబట్టి రాబోయే భవిష్యత్ కాలంలో కూడా అన్నగారు మాకు వారి యొక్క ఎనలేని సహాయం చేస్తూ చేసి ఇంక ఇప్పుడు కంటే ఇంకా ఎక్కువ మాకు సహాయం చేసి వాళ్ళ ద్వారా మాకు మంచి చేయాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు.
నానా నానా ఏ ఉండు మేడం, కూర్చో, ఈడే కూర్చో, ఈడే కూర్చో, కూర్చో, అట్లే కూర్చో. మేడం మేడం మీరు రండి మేడం, ఇటు రండి మేడం, ఇటు వచ్చేయండి. నాగమణి మేడం నడవలేదు, పట్టుకోండి పట్టుకోండి పట్టుకో మేడం. వచ్చేసినావు, వెరీ గుడ్. అట్లా నిలబడాలా?
అమ్మా చూడు.